సక్సెస్ అనేది కౌంట్ అవుద్ది లైఫ్లో. హెవెన్ కౌంట్ అవుద్దా, హెల్ కౌంట్ అవుద్దా? కానీ హెవెన్ దాకా వెళ్ళాలంటే ముందు హెల్లే వస్తుంది అనుకుంటా. సక్సెస్ దాకా వెళ్ళాలంటే ముందు ఫెయిల్యూర్ వస్తుందేమో, లేకపోతే తెలియదు కదా మనకి. ఇది డైరెక్ట్గా హెవెన్లో కూర్చుంటే హెల్ దానికి కంపారిజన్ తీసుకోలేము. అట్లాగే సక్సెస్లో కూర్చున్నామంటే ఫెయిల్యూర్ అనేది మనకు తెలియదు. ఆల్వేస్ సక్సెస్లో ఫెయిల్యూర్ని గమనించం అసలు. చూడండి, క్రికెట్ మ్యాచ్లో కూడా చూడండి, గెలిచామంటే కనుక టీం మార్చం, దాంట్లో సగం మంది సగం పర్ఫామ్ చేసి ఉండకపోవచ్చు. బట్ అదే ఓడిపోతే మాత్రం మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ ఉంటుంది. లైఫ్లో నా అనుభవం ఒకటి కాన్స్టెంట్ అందరి లైఫ్లో, కడుగు పేదవాడి దగ్గర నుంచి సరే మన దేశంలో అంబానీ దాకా అనుకుంటే ఒకటే ఏంటంటే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. ఎప్పుడైతే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ ఉంటుందో న్యాచురల్ దాని షాడో is insecurity. ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతాం, అవునా కదా? ఈ పాయింట్ ఏకీభవిస్తున్నారా? ఎవరిని ఏకీభవించినా చెప్పండి. ఫస్ట్ మనకి ఎప్పుడు కూడా ఫియర్ ఉంటుంది. మనం చిన్నప్పుడు క్లాస్లోని తీసుకుందాం, ఎగ్జామ్ పెడతారు, ఎగ్జామ్ పెడితే ఫుల్ టెన్షన్, అప్పుడు దాకా ఆడుకుంటాం. ఎగ్జామ్ అనేసరికి ఫుల్ ప్రిపరేషన్లో ఉంటాం, మనదైన స్టైల్లో చేస్తాం. ఎందుకని? క్లాస్లో తప్పుతామేమో, లేకపోతే ఫస్ట్ ర్యాంక్ వచ్చేవాడికేమో నేను సెకండ్ ర్యాంక్ వస్తానేమో అని చెప్పని వాడికి ఫియర్ ఉంటుంది. ఆ ఇన్సెక్యూరిటీ షాడో లాగా ఉంటుంది ఎప్పుడు. రెండు ఫెయిల్యూర్ అండ్ ఇన్సెక్యూరిటీ రెండు, ఒకటి ఫెయిల్యూర్ అనేది నిదర్శనం అయితే ఇంకో రెండోది షాడో లాగా ఉంటుంది. నా లైఫ్లో అందరికీ ఇది కాన్స్టెంట్, నో ఎక్సెప్షన్. ఇది దాటితే, దీన్ని ఓవర్కమ్ చేస్తే అప్పుడు సక్సెస్, అది గ్రాండ్గా ఉంటుంది. ఫెయిల్యూర్ని మనం గమనించం. ఎప్పుడు గమనిస్తాం మనం? నిజంగా ఫెయిల్ అయినప్పుడే గమనిస్తాం. అందాక మనకు తెలియదు, మనం సముద్రంలో ఈత కొడుతున్నాం అని కూడా తెలియదు మనకి. ఎప్పుడైతే మనం అనుకున్న రిజల్ట్ రాలేదో అది మనం స్టాంప్ చేస్తాం ఫెయిల్యూర్ అని. అందాక స్టాంప్ చేయం దాన్ని, అందాక బాగానే చేస్తున్నాం అనుకుంటాం, బాగానే చదువుతున్నాను, కానీ ఫెయిల్ అయినప్పుడు అంటాం ఫెయిల్ అని. బాగా చదువుతున్నాను కానీ ఫస్ట్ ర్యాంక్ రాలేదు, సెకండ్ ర్యాంక్ వచ్చినప్పుడు ఫెయిల్ అయ్యాను. ఫెయిల్యూర్ని పేరెంట్స్ కూడా యాక్సెప్ట్ చేయరు అన్ఫార్చునేట్లీ. పుష్ చేస్తారు మన సక్సెస్లోకే పుష్ చేస్తారు, ఇంకా బాగా చదవయా, ఇంకా బాగా చేయవయా. అదే స్పోర్ట్స్లో వాళ్ళు అయితే ఇంకొద్ది బాగా ఆడంటాం, కోచ్ ఇంకొద్దిగా బాగా ఆడంటాం, కరెక్షన్స్ చేస్తానికి ప్రయత్నం చేస్తాం. So whole lot of life మనం నేర్చుకునేది ఫెయిల్యూర్లో. సక్సెస్లో తక్కువ నేర్చుకుంటాం, మనం హెడీగా ఉంటాం సక్సెస్లో, అన్నీ తెలిసిన భావం ఉంటుంది. అందుకంటాం failures are stepping stones to success.
ఒక మెట్టు ఎక్కుతానే వెళ్తాం. ఇక్కడ ఈ మెట్లలో నేర్చుకుంటాం మనం. ఏం నేర్చుకుంటామంటే ఏ స్థితిలో ఏం తీసుకుందాం అనుకుంటున్నాం, ఏం చేద్దాం అనుకుంటున్నాం అదే పాయింట్. అక్కడ చదువుకునేవాడు చదువుకుంటా, అట్లా ఆడుకుంటాడు, బిజినెస్ చేసేవాడు బిజినెస్, ఇంకోటి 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 ఏదన్నా కానివ్వండి. ఫెయిల్యూర్స్ అనేది చాలా డీమోటివేటింగ్గా ఉంటాయి, చాలా డీమోటివేటింగ్గా ఉంటాయి, డిప్రెషన్స్లో తీసుకెళ్తాయి, ఫెయిల్యూర్స్లో సూయిసైడ్స్ జరుగుతాయి. ఫెయిల్యూర్ అనేసరికి మనిషి శాంతంగా నీరు కారిపోతాడు. ఇక్కడ మోటివేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడే మనకి గురువులు, మన పేరెంట్స్, మన ఫ్రెండ్స్ అందరూ కూడా మన ఫెయిల్యూర్ని ఆకాంక్షించేవాడు మనకు మన శ్రేయోభిలాష అవడు కదా. బట్ వీళ్ళు ఏం చేయగలిగినా చేయలేకపోయినా అట్లీస్ట్ ఒక నోటి మాటగానే చెప్పగలుగుతారు, అంటే ఒక ఎంకరేజింగ్ మాట చెప్పగలుగుతారు, మోటివేటింగ్ మాట చెప్పగలుగుతారు. బట్ ఆ ఫెయిల్యూర్ అనే సముద్రంలోంచి బయటకు రావాల్సింది ఇండివిజువల్గా మనమే. దాని షార్ట్ కట్ ఏమి లేదు. సో మరి ఎలా రావాలి బయటికి ఒక ఫెయిల్యూర్లో నుంచి? ఆర్ ఫెయిల్యూర్ అని మనకు తెలియదు, ఫెయిల్ అయ్యేదాకా మనకు తెలియదు. బట్ అది ఫెయిల్ అవ్వకుండా మరి మామూలుగా వెళ్ళాలంటే ఏం చేయాలి? అదే సమస్య. దీనికి నేను అప్పుడే ధ్యానం అని చెప్పి చెప్పను, ఇంకా అన్నిటికీ ధ్యానమే ముందని చెప్పంటే ఇంకా మనం ఇక్కడ కూర్చోక్కర్లేదు. బట్ ప్రాక్టికల్గా మనం ఆలోచిస్తే ఫెయిల్యూర్లో ఎప్పుడు కూడా మనం డీకాన్సన్ట్రేట్ అవుతాం, మనం డిప్రెషన్కి లోనవుతాం. అంటే ఇటు చూడాల్సింది అటు చూస్తాం. సో ఇక్కడ ట్రెమండస్ స్ట్రెంగ్త్, మెంటల్ స్ట్రెంగ్త్ చాలా అవసరం. ఇక్కడ మెంటల్ స్ట్రెంగ్త్ చాలా అవసరం. ఎందుకంటే రికగ్నైజ్ చేస్తున్నాం, ఫెయిల్యూర్ రాకముందే ఒక టైప్ ఆఫ్ ఇన్సెక్యూరిటీ కూడా ఉంటుంది, అవుద్దా లేదా అనేది. ఎస్పెషలీ ఫైనాన్షియల్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, కెరీర్ అయితే ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుంది. డిప్రెషన్కి లోన్ అవ్వకుండా మెంటల్ ఎబిలిటీస్లో మనం దాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన బాధ్యత వస్తుంది, తెలుసుకోవాల్సి వస్తుంది, ఫోర్స్ఫుల్గానే చేయాల్సి వస్తుంది. ఇక్కడ అనేక మోటివేషనల్ స్పీకర్స్ చెప్పొచ్చు, బుక్స్, మంచి మంచి బుక్స్ ఉండొచ్చు. ఇది మనం ఫెయిల్యూర్ నుంచి ఇంకో విధంగా చూసే విధంగా ఆలోచన క్రియేట్ చేసే విధంగా ఉంటాయి. ఆర్ మనకు మనమే ధైర్యంగా చేసుకోగలిగిన పరిస్థితులు ఉంటాయి. But it's a very hard work, చాలా హార్డ్ వర్క్. ఎప్పుడూ కూడా ఫెయిల్యూర్లో డిప్రెషన్ స్టేట్కి మైండ్ తీసుకెళ్ళకూడదు. అయిపోయింది అంతాను, ఇంకేం చేయలేను అన్న పరిస్థితిలోకి వెళ్ళటానికి లేదు. దాంట్లో ఆ స్టేజ్కి వెళ్తే వెనక్కి వస్తాం చాలా డిఫికల్ట్, చాలా ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది.
ఇదొక పాసింగ్ క్లౌడ్గా అనుకోవాల్సిందే. ఎస్, కరెక్షన్స్ అనేది ఫెయిల్ అయినప్పుడు ఆటోమేటిక్గా తెలుస్తుంది మనకి, ఓహో ఇది చేయలేదు కాబట్టి ఇది జరిగింది అని. వాటి మీద మనం ఎంత కాన్సన్ట్రేట్ చేస్తాం అన్నదే పాయింట్. ఏదైనా సరే మనకు తెలియని దాని మీద ఎప్పుడైతే మీరు కాన్సన్ట్రేట్ చేస్తారో దాని immediate result is you will start knowing it. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, అంటే గమనించి ఉండకపోవచ్చు కానీ బట్ it's a fact. ఎప్పుడైతే మనకు తెలియని సబ్జెక్ట్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేశారో ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషను న్యాచురల్గా వస్తూ ఉంటుంది, అనేక విధాలుగా వస్తూ ఉంటుంది. బట్ మన సిన్సియర్గా ఎఫర్ట్ పెట్టిన దాన్ని బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు అకౌంట్స్ ఏమి రాదు, బట్ అకౌంట్స్ నేర్చుకోవాలనుకుంటాను. అనుకోగానే ఏం చేస్తాను, నెక్స్ట్ స్టెప్ మన రాదు అనే పాయింట్ నుంచి నేర్చుకోవాలనే పాయింట్లోకి వెళ్తాం స్టార్ట్ అవుతుంది. You will go and buy a good book, చదువుకుంటాం. అర్థం కాలేదు ట్యూషన్కి వెళ్తాం, ఇంకా అర్థం కాలేదు హనుమంతరాజు గారి దగ్గరికి వెళ్తాం, సార్ నాకు తెలియదు చెప్పండి అంటాం. Because experience వస్తూ ఉంటుంది. Then ప్రాక్టికల్స్లోకి తెలిసిన తర్వాత ఏమవుతుంది, ప్రాక్టికల్స్లోకి వెళ్తాం. ఎప్పుడైతే ప్రాక్టికల్స్లోకి వెళ్ళామో then you are driving your car వచ్చేసింది. ఇదంతా కూడా ఒక మబ్బులాగా ఉంటుంది అంతే ఫెయిల్యూర్. ఎక్కడైనా తీసుకోండి, ఈవెన్ నార్మల్ కోర్ట్ కేసెస్ తీసుకున్నా కూడా అట్లాగే ఉంటాయి. దేనికైనా సరే ఎఫర్ట్ పెట్టకపోతే మాత్రం మీరు ఆ ఫెయిల్యూర్లోంచి బయటకు రాలేరు. ఎవరో ఏదో వచ్చి చేసేస్తారనేది జరగదు. ఏదో జరుగుద్దేమో ఏదన్నా యాక్సిడెంటల్గా, అది అతను గుడ్ ఫార్చ్యూన్ అంతే. బట్ నోయింగ్గా మాత్రం జరగదు. అందరం ఫెయిల్యూర్స్ టేస్ట్ చేసాం. హనుమంతరాజు గారు ఫెయిల్యూర్స్ టేస్ట్ చేసాం కదా. నేనైతే thousands thousands, broad broad spectrum, but still we make our life. ఎప్పుడు కూడా ఫెయిల్యూర్ని డిప్రెషన్ స్టేట్లో తీసుకెళ్ళొద్దు మిత్రులారా, అసలు ఎప్పుడు కూడా. There's a whole world before us. వస్తుంది లైఫ్ అనేది. ఫెయిల్యూర్ లేకపోతే సరదా ఏముంది అసలు? పద్దాక జోక్ సినిమా చూస్తామా? మధ్యలో టెర్రర్ సినిమా కూడా చూడాలా కదా, భయపడాలా? కొంతమంది ఇంక పక్కన ఇంకెవరిని లేకుండా సినిమా చూడలేరు అటువంటి టెర్రర్ సినిమాలు. We have to, this is a kaleidoscope of life. Maximum ఫెయిల్యూర్సే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మ్యాక్సిమం ఫెయిల్యూర్స్ ఉంటాయి.